న్యాయస్థానాలలో కేసులు పరిష్కరింపబడాలి అంటే ఎంత సమయం పడుతుందో, ఎన్ని సంవత్సరాలు దశాబ్దాల పాటు ఎదురు చూడాల్సి ఉంటుందో ఏదైనా పిటిషన్ పరిష్కరింపబడ పరిష్కరించడం కోసం మనం చాలాసార్లు వింటూ ఉంటాం, చాలాసార్లు సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం. అఫ్ కోర్స్ కొన్ని పిటిషన్లు అర్ధరాత్రి పరిష్కరింపబడతాయి, కొన్ని పిటిషన్లు అర్ధరాత్రి టూ థర్టీ త్రీకి తీర్పులు వస్తాయి, కొన్ని పిటిషన్లు అర్ధరాత్రి లెవెన్ థర్టీ వరకు కనుక విచారణ జరిపి eleven forty five eleven fifty nine కూడా తీర్పులు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఏమంటారు, పవరు డబ్బు ఉన్న వాళ్ళవి ఎవరు అవునన్నా కాదన్నా ఉరుకులు పరుగులు పెడతాయి, లేదు అంటే అవి స్లోగా నడుస్తాయని చెప్పి మనం చాలాసార్లు చూసాం, విన్నాం. అండ్ అంతేకాకుండా కొందరు కోర్టును కూడా ఏ విధంగా తప్పుదారి పట్టిస్తారో అలా తప్పుదారి పట్టించే పిటిషన్లు కూడా దశాబ్దాల పాటు ఏ విధంగా విచారణ జరుగుతాయో ఇది ఇంకో సాక్ష్యం. ఇది ఇంకో సాక్ష్యం. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల కిందటి ఇష్యూ, ముప్పై నాలుగు సంవత్సరాల కిందటి ఇష్యూలో తాజాగా పరిష్కరించిన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆ ఆ ఇష్యూకు కారణమైనటువంటి వ్యక్తికి కోర్టును పూర్తిగా తప్పుదారి పట్టించి విలువైన కోర్టు సమయాన్ని వృధా చేశారు అని చెప్పి లక్ష రూపాయలు ఫైన్ వేసింది. ముప్పై నాలుగు సంవత్సరాల కిందటి సమస్య ఇప్పుడు పరిష్కరింపబడి కోర్టు సమయాన్ని వృధా చేశారని చెప్పి లక్ష రూపాయలు ఫైన్ వేశారు. విషయం ఏంటి అంటే ప పశ్చిమ గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా దారవరం గ్రామానికి చెందిన అబ్రహం అట సాంఘిక సంక్షేమ శాఖలో పనిచేస్తుంటే ఆయన నైన్టీన్ నైన్టీ వన్లో నైన్టీలో నైన్టీ వన్లో ఉద్యోగం నుంచి తొలగించారట. తొలగిస్తే ఆయన లేబర్ కోర్టుకి వెళ్ళారు. నన్ను ఉద్యోగం నుంచి తొలగించారు, మళ్ళీ రే ఏమంటే రిస్టోర్ చేయండి అని. సరే అని చెప్తే లేబర్ కోర్టు తొంభై ఆరులో తీర్పిచ్చిందట, ఆయనను ఉద్యోగం నుంచి తొలగించే ఉత్తర్వులు ఎత్తేసి మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకోండి అని. ఆ తర్వాత ఈయన ఏం చేశాడు, ఇంకో ఈపీ దాఖలు చేశారు. అక్కడే దాఖలు చేసి తొంభై ఏడు నుంచి రెండు వేల రెండు వరకు నాకు వేతన బకాయిలు చెల్లించేలా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి ఇంకో పిటిషన్ వేశారట. అలా పిటిషన్ విచారించుకుంటూ విచారించుకుంటూ ఆ పిటిషన్ విచారించుకుంటూ వచ్చి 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 ఏం చేసింది, రెండు వేల పదిహేడులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సింగిల్ జడ్జి, ఇప్పుడు రెండు వేల పదిహేడులో సింగిల్ జడ్జి ఏం చేశారు, ఈయన వేసిన పిటిషన్ను కొట్టేశారు. ఈయన వేసిన పిటిషన్ ఈయన వేసిన పిటిషన్ కొట్టేసి లేబర్ కోర్టు మళ్ళీ ఈయన ఉద్యోగంలోకి తీసుకోండి అని చెప్పి ఇచ్చిన ఆర్డర్స్ కూడా కొట్టేశారు. ఎందుకు కొట్టేశారు? ఈయన తొంభై ఒకటిలో ఉద్యోగంలో చేరిస్తే తీసేస్తే తీసేసిన వెంటనే ఈయన పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ చేరారట, కేంద్రంలో సెంట్రల్ డిపార్ట్మెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్.
పోస్టల్ డిపార్ట్మెంట్లో చేరాడట. ఎక్కడే కూడా నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో చేరాను, అక్కడ జీతం తీసుకుంటున్నాను అని కోర్టుకు చెప్పకుండా కేంద్రం అంటే సెంట్రల్ నుంచి జీతం తీసుకొని మళ్ళీ స్టేట్గా సాంఘిక సంక్షేమ శాఖ నుంచి కూడా వేతన బకాయిలు ఇప్పించండి అని చెప్పి ఈయన అడుగుతూ ఉన్నాడట. అంటే సెంట్రల్లో పనిచేసి దాచిపెట్టేశారని. ఆ విషయాలన్నీ అధికారులు హైకోర్టు దృష్టికి తీసుకెళ్తే హైకోర్టు లేబర్ కోర్టు ఇచ్చినటువంటి ఆ పిటిషన్ కొట్టేసింది. అక్కడ ఇక్కడ ఇంకొకటి ఏంటి, తొంభై ఆరులో లేబర్ కోర్టు ఈయనను ఉద్యోగంలోకి తీసుకోండి అనగానే గవర్నమెంట్ ఆయనకు కాల్ లెటర్ పంపించిందట, వచ్చి ఉద్యోగంలో చేరండి అని. ఇంకో కాల్ లెటర్ పంపించారట ఉద్యోగంలో చేరండి అని. ఆయన స్పందించలేదు స్పందించలేదు. సో వీళ్ళు వదిలేశారు. ఇంకా ఇంక ఇట్లా జరుగుతూ పోయి, అరే నీకు ఆల్రెడీ ఉద్యోగం ఉండి అది చెప్పకుండా సెంట్రల్లో ఉద్యోగం చేసుకుంటూ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి బకాయిలు ఎట్లా అడుగుతావు నువ్వు అని చెప్పి రెండు వేల పదిహేడులో ఆ పిటిషన్ కొట్టేశారు. కొట్టేసి ఆయన మళ్ళీ ధర్మాసనం దగ్గరకు అప్పీల్కి వెళ్ళారు. వెళ్తే ఆ పిటిషన్ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు పరిష్కరించారు. ఇప్పుడు పరిష్కరించి కేంద్రం నుంచి సెంట్రల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తే రాష్ట్రం నుంచి డబ్బులు అడగడమే తప్పు, పైపెచ్చు మళ్ళీ కోర్టును కూడా తప్పుదోవ పట్టించి విలువైన కోర్టు సమయాన్ని ఇన్ని సంవత్సరాల పాటు వృధా చేయించి ఇంత దారుణంగా చేస్తావా, లక్ష రూపాయలు ఫైన్ కట్టవు అని చెప్పి లక్ష రూపాయలు ఫైన్ వేశారు. లక్ష రూపాయలు ఫైన్ వేశారు. కోర్టున్నది హక్కులను రక్షించడం కోసం, కక్షిదారులకు న్యాయం చేయడం కోసం మాత్రమే. ఈ విధంగా దురుద్దేశాలతో పిటిషన్లు వేసి సంవత్సరాలు సంవత్సరాలు కోర్టు సమయాన్ని వృధా చేస్తామా అని చెప్పి అక్షింతలు వేశారట. ముప్పై నాలుగు సంవత్సరాల కింద ఇష్యూ ఇప్పుడు పరిష్కరింపబడి లక్ష రూపాయలు ఫైన్ వేశారు.